నేను ఎవరిని అనేటువంటి ఈ ప్రశ్న మీద, who am I అనేటువంటి ప్రశ్న మీద కొన్ని వందల పుస్తకాలు రాయబడ్డాయి. కొన్ని వందల చరిత్రల నుండి అనేక మంది మునులు, స్వాములు దీని మీద ధ్యానం చేస్తా ఉన్నారు. ఏంట్రా అంటే నేను ఎవరని. మీ ముందు నాకు ఒక ధర్మ సందేహం ఉంది. అమ్మా పెద్దవాడు మీరు, మీరు చెప్పండి. నా సందేహం ఏమిటంటే, నేను నా కారు అంటాను, నా కారు అంటాను. నా కారు అన్నప్పుడు కారు నేను ఒకటవుతామా? అవం కదా. నా ఇల్లు అంటాము, నా ఇల్లు నేను ఒకటవుతామా? కాదు కదా. నా కుటుంబం అంటాము, కుటుంబం నేను ఒకటవుతామా? కాదు కదా. నా శరీరము అంటాము, శరీరం నేను ఒకటవుతానా? ఖచ్చితంగా కాదు. ఈ శరీరము నేను ఒకటి కాదు. మరి నేనెవరు? నేనెవరంటే ఒక మాటలో చెప్పాలంటే నేను నా శరీరాన్ని కాదు. మనమంతా ఎవరమంటే మన శరీరం కన్నా గొప్పనటువంటి వ్యక్తులం. దేవుని యొక్క వాక్యంలో చూస్తే దేవుని అంట భగవంతుడు ఆరు రోజులు సృష్టిని చేసి ప్రతిరోజు కూడా సూర్యుని చేసి బాగుందన్నాడంట, చంద్రబింబాన్ని కలిగింపి బాగుందన్నాడంట, ఆకాశ జ్యోతులను, సముద్రాలను, కొండలను, తారలను సమస్తాన్ని ఏర్పాటు చేసి బాగుంది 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 అన్నాడు. కానీ మనిషిని చేసినప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? మనిషిని చేసినప్పుడు అంట ఆయన అన్నటువంటి మాట, ఇది కంటికి చాలా బాగుంది. మనుషులమంట దేవుని దృష్టిలో ఎలా ఉన్నామంటే ప్రసన్నతను పొందుకున్నాం. భగవద్గీతలో కూడా దేవుని యొక్క మాటలు అంటా ఉంటాయి. ఏంట్రా అంటే, ఒరే నాన్న, ఈ శరీరము కొంతకాలమేరా, కానీ నీ ఆత్మ శాశ్వతం. ఖురాన్ గ్రంథాన్ని తిరగవేస్తే ఖురాన్లో ఉన్నటువంటి అల్లా అంట, he never make a mistake. ఆయన మనిషిని సృష్టించేటప్పుడంట ఎటువంటి మిస్టేక్ ని చేయనే చేయరు. మనము ఎవరమంటే గుర్తుంచుకోవాలి, మనము we are not our bodies. మన శరీరం కాదు మనము. మనం ఎవరు అంటే మన శరీరానికి మించి మనం, మన వైకల్యానికి మించి మనం, మనం లేమితనాన్ని మించి మనం, మనకు లోటుపాటును మించి మనం. మనము ఎవరం అంటే దేవుని యొక్క సృష్టిలో అత్యంత ప్రముఖులం. కానీ ప్రియమిత్రులారా, ఈ ప్రపంచం మనకిచ్చినటువంటి నిర్వచనం ఏంటో తెలుసా? బాహ్యాన్ని చూస్తామంటారు, బయట చూస్తామంటారు. ఎత్తుగా ఉంటే ఒరే ఈడు పొడగోడురా, పొట్టుగా ఉంటే ఈడు పొట్టోడురా, లావుగా ఉంటే బండోడురా, బక్కోడురా, తల్లోడురా, నల్లోడురా, కుంటోడురా, చెవిటోడురా, అదిరా ఇదిరా ఇదిరా.
ఈ ప్రపంచం మనకిచ్చేటువంటి నిర్వచనం ఏమిటంటే ప్రియమిత్రులారా, బయటను చూసి రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క సృష్టిలో, దేవుని యొక్క ధర్మములో మనం ఎవరమంటే we are different expression of God. దేవుని యొక్క భావోద్వేగాలలో మనందరం కూడా ఒకరము. We are not less. దేంట్లో కూడా మనం తక్కువ కాదు, మనం లేని వాళ్ళం కాదు. మనం ఎవరు అంటే దేవుడు మనల్ని ఇలా కలిగించాలనుకున్నాడు కాబట్టి ఆయన మనల్ని కలిగించాడు. ఆయన ప్రేమకు ఇహలోకంలో మనం ఉన్న మనమందరం కూడా ఒక చిహ్నాలమే. దేవుడు తప్పు చేశాడు, ఇది నా జీవితం కాదు, నేను ఇలా ఉండకూడదు అని ఎవరు కూడా అనుకోకూడదు. దేవుడు అనుకున్నాడు కాబట్టి అందుకని దేవుని యొక్క మాటలు అంటా ఉంటాయి. ఇర్మియా గ్రంథము ఒకటి ఐదులో మాతృగర్భమున రూపొందక మునుపే ఆయన మనల్ని అంట కలిగింపచేశాడు. నీవు తల్లి గర్భంలో రూపొందక మునుపే, నీవు తల్లి గర్భంలో పిండంగా ఏర్పడక మున్పే, ఇదిగో నా బిడ్డ ఎలా ఉండాలి, ఇలా మిన్ను ఎలా ఉండాలి, ఇలా మేఘ ఎలా ఉండాలి, పలానా రామ ఎలా ఉండాలి, పలానా వెంక ఎలా ఉండాలని దేవుడు అంట మనల్ని ఆల్రెడీ తన ఊహలో తయారు చేసుకొని ఆ తర్వాతే మనల్ని అందరూ కూడా తల్లి గర్భములో పెట్టాడు. అంటే దేవుడు ముందుగానే ఊహించుకొని తన మహిమ కొరకు మనల్ని ఇహలోకములో ఇలా సృష్టించాడు. అయితే ప్రియమిత్రులారా, ఈ భారతదేశంలో మొత్తం నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. ఈ నూట నలభై కోట్ల మంది జనాభాలో దాదాపు రెండు కోట్ల మంది ఈ అంగవైకల్యంతో బాధపడుతూ ఉన్నారు. ఈ నూట నలభై కోట్లలో దాదాపు అంటే రెండు శాతం మంది మలంటి వాళ్ళే. కొంతమందికి చెవి వినిపించదు, కొంతమందికి కంటి చూపు ఉండదు, కొంతమందికి బహుశా కాళ్ళు ఉండకపోవచ్చు, చేతులు ఉండకపోవచ్చు, రకరకాల మానసిక సమస్యలు ఉండవచ్చు. అయితే ఇలా దాదాపు మనము రెండు కోట్ల మంది ఉన్నాం. ఈ ప్రపంచం మనకిచ్చిన నిర్వచనం అంగవైకల్యం. అయితే మనం మార్చుకోవాల్సిన వంటి నిర్వచనం ఏమిటంటే, నానా ఇది అంగవైకల్యం కాదు కానీ దివ్య వైకల్యం. దేవుని యొక్క దివ్య సృష్టిలో మనమందరం కూడా ప్రత్యేక పరపబడ్డామని ఈ మాటలు మనకు తెలియజేయాలి. అందుకనే మీరు స్టేజ్ మీద చూసారో లేదో, అంతర్జాతీయ విభిన్న ప్రతిభ. విభిన్న అంటే అందరిలాంటి వాళ్ళమే, కానీ వాళ్ళకన్నా అలా కాదు, కానీ వేరే రకంగా. ఈ ప్రపంచంలో మనం ఎటువంటి వారం అంటే దేవుని యొక్క దృష్టిలో అత్యంత ప్రముఖమైనటువంటి స్థానాన్ని కలిగినటువంటి వ్యక్తులం. ఇది మొదటిది. రెండవది, భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ఉంటే ఆంధ్రలోనంట దాదాపు రెండు లక్షల మంది. ఏ గ్రామం వెళ్ళినా, ఏ వీధి వెళ్ళినా, ఏ స్కూల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ అంగవైకల్యంతో బాధపడేటువంటి వ్యక్తులు ఉన్నారు. అయితే వీళ్ళని బట్టి ఈ ప్రపంచం ఇవ్వాల్సినటువంటి నిర్వచనం ఏమిటంటే, ఈ అంగవైకల్యం అనేది శారీరకం కాదంట. ఇందాక మొదట్లోనే చెప్పారు, ఇదేంటిదంటే మానసికం.
ఈ మానసిక ఉల్లంఘతను తీసివేయాలని ఈనాటి కార్యక్రమం సిస్టర్స్ అందరూ కూడా కలిపి నిర్వహిస్తూ ఉన్నారు. నాన్న, ఎవరైతే మనల్ని తక్కువ చూస్తారో మనం కాదు కానీ వాళ్ళు తక్కువ వాళ్ళు. అదే విధంగా మన శ్రీకాకుళం డిస్టిక్ వస్తేనంట ఎంతో మంది ఉన్నారు. తగ్గినటువంటి ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే అంగవైకల్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ప్రతి కుటుంబంలో, అనగా కనీసం ప్రతి యాభై మందిలో ఒకరు అంగవైకల్యంతో శ్రీకాకుళం జిల్లాలో బాధపడుతూ ఉన్నారు. వీళ్ళని బట్టి మనమేం నేర్చుకోవాలి, మనమేం చేయాలి అంటే మీ అందరికీ ఒక మాట, ఈ అంగవైకల్యం అనేది మనకి అడ్డు కాదు. దేవుడు మనకిచ్చింది శరీరంతో పాటు ఆత్మనిచ్చాడు, ఆత్మతో పాటు మనస్సునిచ్చాడు. మీకు తెలుసో లేదో, అరుణ సింహ అనేటువంటి వ్యక్తి రైలు ప్రయాణం చేస్తా ఉంటుంటే ఆమెను బయటకు నెట్టేశారు. దాంతో కాళ్ళు పోయినాయి. కాళ్ళు పోయినా కానీ ఏం చేసిందో తెలుసా? మౌంట్ ఎవరెస్ట్, ప్రపంచంలోనే ఉన్నత శిఖరాన్ని ఆమె ఎక్కేసింది. చప్పట్లు కొడదాం ఒకసారి. ఎవర్రా అంటే కాళ్ళు లేవు, ఎవర్రా అంటే వైకల్యంతో బాధపడుతున్నటువంటి వ్యక్తే. నానా, మీకు తెలుసో లేదో, హెలెన్ కెల్లర్ అన్నటువంటి ఒక చిన్న పాప, కళ్ళు కనిపించవు, మాటలు రావు, కానీ ఆగిందా? ఆగలా. ఏమంటే ఈ ప్రపంచానికి తాను ఎవరో నిరూపించుకుంది. కొన్ని పుస్తకాలు రాసింది, కొన్ని కథనాలు ఆమె రాసుకుంటూ వచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే నిన్నగాక మొన్న మన యొక్క పార్వతీపురంలోనే కళ్ళు లేనటువంటి అంట ఈ మార్కెట్లో ఒక షాప్ పెట్టింది. కళ్ళున్న వాళ్ళందరూ కూడా కళ్ళున్నటువంటి వ్యాపారులు నమ్మటం మానేసి కళ్ళు లేనటువంటి ఆమె దగ్గరికి వెళ్తా ఉన్నారు. ఎందుకంటే ఆమె మోసం చేయలేదు, కళ్ళు లేకపోయినా వ్యాపారం చేస్తా ఉంది. టెక్కలిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి అంట, ఒక యవనస్తుడు, ఎటువంటి ఆయన కాళ్ళు పనిచేయవు, ఏది పనిచేయవు, కానీ సెల్ ఫోన్ రిపేరింగ్ ఒక షాప్ పెట్టుకున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే పలాసలో ఉన్నటువంటి ఒక చిన్న పాప, స్కూల్ ఫస్ట్, స్కూల్ టాపర్, ఒక సిస్టర్ వచ్చేసి, నానా నువ్వు చదవగలరా, అరే నాన్న నువ్వు బాగా ఆలోచించగలరు అని చెప్తే ఆ చిన్న పాప అంట, ఆమె అంగవైకల్యంతో బాధ, ఎయిటీ పర్సెంట్ ఎందుకు పనికిరాదు, కానీ ఆమె చదివి క్లాస్ టాపర్గా నిలబడింది. వీళ్ళంతా ఎవరంటే మనకి సుమాత్రికులు, మనందరికీ సుమాత్రికులు. నేనేమంటానంటే నానా, మీరందరూ మనుషులు మాత్రమే కాదు కానీ మీరు యుద్ధ వీరులు, మీరంతా యుద్ధ వీరులు. ఎందుకు యుద్ధ వీరులు అంటున్నానంటే, సాధారణమైనటువంటి మనిషి బస్ ఎక్కాలనుకోండి పరిగెత్తుకుంటూ ఎక్కేస్తా ఉంటాడు. సాధారణమైనటువంటి మనిషి ఒక ప్రయాణం చేయాలనుకోండి చాలా సులువుగా చేసేస్తా ఉంటాడు. కానీ మీరు బస్ ఎక్కాలంటే అది యుద్ధమే.
జీవితంలో ప్రతి అణువు, జీవితంలో ప్రతి ఘడియ, అణు అణువు, జీవితం మొత్తం కూడా పోరాటమే. నేనంటాను, మనమందరం కూడా ఈ యొక్క భూభాగంలో యుద్ధ వీరులం. ప్రాణం ఉన్నంత వరకు పోరాడాలి. ప్రాణం ఉన్నంత వరకు మొక్క మీద ఉన్నటువంటి చిరునవ్వు తొలగిపోకూడదు. అద్భుతంగా ఆడారు వీళ్ళు, అద్భుతంగా నాట్యం చేశారు వీళ్ళు. కానీ మొక్క మీద ఉన్నటువంటి నవ్వు చెదిరిపోయిందా అంటే లేదు నాన్న. వాళ్ళ కష్టానికి ముందు వాళ్ళ ఆత్మబలం ముందు నడుస్తా ఉంది. వాళ్ళకున్నటువంటి వైకల్యానికి ముందు వాళ్ళ ఆత్మ స్థైర్యం, ధైర్యం ముందుకు వెళ్తా ఉంది. మనం కూడా ఎలా ఉండాలంటే మన శరీరానికి ముందు మన ఆత్మ అభిమానం, మన ఆత్మ విశ్వాసం ముందుకి వెళ్ళాలి.